ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలంటే ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి. మా అందరికీ వినగల చెవులు, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కీర్తనల గ్రంథం 86వ కీర్తన 2వ వచనాన్ని చూస్తే, నేను నీ భక్తుడను, నా ప్రాణమును కాపాడము. నిజంగా మన ప్రాణాన్ని కాపాడేది దేవుడు ఒక్కడు మాత్రమే. అందుకే హిజ్కియా ప్రార్థిస్తూ అంటున్నాడు, దేవా, ఈ దీనుడిని కనికరించి కృప చూపించి నేను చేసిన మంచి పనులను జ్ఞాపకం చేసుకొని గోడ తట్టు కన్నీళ్ళు పెట్టి ప్రార్థించినప్పుడు ఆయనను 15 ఏళ్ళ ఆయుష్ను పొడిగించినట్లు మనం చూస్తూ ఉన్నాం. చూడండి, ప్రాణాన్ని కాపాడేది దేవుడు మాత్రమే, మనిషి వల్ల ఏది సాధ్యం కాదండి. అప్పుడప్పుడు క్రిటికల్ కండిషన్ వచ్చినప్పుడు డాక్టర్స్ కూడా అంటారు, మీరు దేవుణ్ణి ప్రార్థించుకోండి, దేవుడు కృప చూపిస్తే బ్రతుకుతారు అన్నటువంటి మాట కూడా మనం వింటూ ఉంటాం. ప్రాణము కాపాడేది దేవుడు ఒక్కడే అండి. అందుకే దేవునితో మాట్లాడుతూ కీర్తనకారుడు అంటున్నాడు, నేను నీ భక్తుడను. ఈరోజు మనం మాట్లాడగలుగుతున్నామా? దేవా, నేను నీ భక్తుడాన్ని, లేకపోతే నేను నీ భక్తుడిని అని మాట్లాడే ఆ అనుభవం మనకు ఉందా అండి? ఇక్కడ చూడండి, ఆయన అంటున్నాడు, నేను నా ప్రాణాన్ని కాపాడుము అంటూ, నా దేవా నిన్నే నమ్ముకొని ఉన్నాను. చూడండి, లోకంలో చాలా మందిని నమ్మి మోసపోయిన జీవితాలు ఉంటూ ఉంటాయి. అప్పుడప్పుడు భర్తలు భార్యలను మోసం చేస్తుంటారు, అప్పుడప్పుడు భార్యలు కూడా మోసం చేసే భార్యలు ఉన్నారండి. అలా మోసపోయేటటువంటి ఆ నమ్మకం లేనటువంటి పరిస్థితులు చాలా ఎదుర్కొంటూ ఉంటామండి. అప్పుడప్పుడు మనం చూస్తాం కదండి, అన్నదమ్ముల వల్ల మధ్యలో ఏదైనా ఆస్తి వ్యవహారాలు ఉంటే అక్కడ మోసపోయిన స్థితులు, నమ్మలేనటువంటి స్థితి, నమ్మినప్పుడు నమ్మి మోసపోయిన స్థితులు కూడా ఉంటాయండి. అలాంటివి కూడా ఎదుర్కొంటూ ఉంటాం. కానీ చూడండి, నేనేమంటున్నాడు తెలుసా? నా దేవా, నిన్నే నమ్ముకొని ఉన్నాను. మనుషులను నమ్మితే, అందుకే కీర్తనకారుడు అంటున్నాడు ఏమనంటే, మనుషులను నమ్ముట కంటే, రాజులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలన్నాడండి. దేవుని నమ్ముకుంటే మన జీవితాలు మారుతాయండి. అందుకే ఈయన అంటున్నాడు, దేవా, నేను నిన్ను నమ్ముకొని ఉన్నా, నీ సేవకుని రక్షించుము. రక్షణ, ఆ రక్షించేటటువంటి ఆ శక్తి దేవునికి మాత్రమే ఉందండి. దేవుని నమ్ముకున్నప్పుడు దేవుడు తప్పకుండా రక్షిస్తాడండి. మనమేమో దేవుని మీది కంటే కూడా మనుషులను నమ్ముతూ ఉన్నాం. మనుషులు ఎంత మోసం చేసినా, మనుషులు ఎలాంటి పరిస్థితులు తీసుకొచ్చినా మనుషుల్ని మాటి మాటికి నమ్ముతాం, కానీ దేవుని నమ్మలేని స్థితిలో పడిపోతున్నామండి. ఎందుకంటే దేవుడు కనిపించడు కదా అంటారండి. అందుకే దేవుణ్ణి నమ్మలేని స్థితిలో మనుషులు కనబడుతున్నారు కదా, కానీ దేవుడు కనబడతలేడు కదా అంటూ ఉంటారండి. అలాంటి వ్యక్తులు ఈ లోకంలో ఉన్నారండి. అందుకే మనం ఎవరిని నమ్మాలంట తెలుసా అండి? దేవుని మాత్రమే నమ్మాలన్నటువంటి విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడండి. హల్లెలూయా. ప్రభువా, దినమల్లా నీకు మొరపెట్టుచున్నాను, నన్ను కరుణింపుము. చూడండి, కీర్తనకారుడు దినమల్లా మొరపెడుతున్నాడు అంటండి. మనుషుల దగ్గరికి వెళ్ళి మాట్లాడతలేడు. మనం చాలాసార్లు మనుషుల దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ మన సమయాన్ని వ్యర్థపరచుకుంటాం.
మనుషులతో మాట్లాడుతూ మనకున్నటువంటి సమయాన్ని వ్యర్థపరచుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడ కీర్తనకారుడు ఏం చేస్తుంటో తెలుసా అండి? దినమెల్లా దేవునికి మొరపెట్టి ఏమంటున్నా తెలుసా? నన్ను కరుణించు, నన్ను కరుణించు, నన్ను కరుణించు అంటున్నాడండి. హల్లెలూయా. అందుకే గుడ్డివాడు కూడా వస్తాడు ప్రభు దగ్గరకు వచ్చి, నన్ను కరుణించు ప్రభు అంటున్నాడు. దేవా నన్ను కరుణించేసయ్యా, నన్ను కరుణించు, నీ చిత్తమైతే నన్ను కరుణించి కనికరించి నన్ను తాకు అన్న వెంటనే దేవుడు కనికరపడి ఆయనను ముట్టి బాగు చేసినని మనం గమనిస్తామంటే మార్కు సువార్త 1 అధ్యాయంలో మనం గమనించగలుగుతామంటే చూడండి, దేవుడు ఎంత కరుణామయుడు, ఎంత దయామయుడు, ఎంత జాలి గల దేవుడు అంటే. మరి అంత గొప్ప దేవుని నమ్ముకొని మరి ఆయనకు మహిమకరంగా జీవించాలి. అడగాలి, దేవా నన్ను కరుణించు, మొరపెడదాం, దినమెల్లా మొరపెడదాం, రాత్రెల్లా మొరపెడదాం, అడుగుదాం, దేవా నన్ను కరుణించు, నేను నిన్నే నమ్ముకొని ఉన్నాను, నా ప్రాణాన్ని కాపాడు, నన్ను బ్రతికించు ప్రభువా, నీలో నన్ను బ్రతికించు ప్రభువా అని అడిగేటటువంటి ఆ అనుభవంలోకి రావాలని మరి దేవుడి మాటలన్నీ మన విడికిల్లో దీవించి నడిపించునుగాక. ఆమేన్. వందనాలు.